హాయ్ ఫ్రెండ్స్, ఇందులో మనకు కనిపిస్తున్నది ns200 bike. దీనికి డిస్క్ క్యాలిబర్ బోల్ట్ అయితే నేనైతే ఓపెన్ చేస్తున్నా. మీరైతే చూడండి, ఇది టైట్ చేసినా కూడా టైట్ కావడం లేదు. దీనికి థ్రెడ్డింగ్స్ అయితే పోయాయి. మీరు ఇక్కడ గమనించవచ్చు. మనం ఇలా థ్రెడ్డింగ్ పోయినప్పుడు ఆ డిస్క్ క్యాలిబర్ వెనక ఉన్న ప్లేట్ ఏదైతే ఉందో అదైతే చేంజ్ చేస్తూ ఉంటారు. లోపల పూర్తిగా థ్రెడ్డింగ్స్ అయితే పోయాయి. దాన్ని చేంజ్ చేయకోకుండా సింపుల్గా అయితే వర్క్ అయితే మనం దానికి స్లివ్ అయితే వేయించి రెడీ అయితే చేసుకోవచ్చు. మీరైతే ఇక్కడ చూడొచ్చు, మనం అయితే స్లివ్ అయితే వేయిస్తున్నాం. మనకు అది ప్లేట్ కొత్తది దొరకకపోతే డిస్క్ క్యాలిబర్తో సహా చేంజ్ చేయాల్సి ఉంటుంది. అది మనకి ఎంత లేదన్నా 1500 1600 అలా అయితే పడుతుంది. కాబట్టి మనకి సింపుల్గా తక్కువ ఖర్చులో అది స్లిప్ అయినప్పుడు మనం స్లివ్ వేయించినామంటే తక్కువ ఖర్చులోనే అయిపోతుంది. మీరు అయితే చూడొచ్చు, మనం స్లివ్ అయితే వేస్తున్నాం. స్లివ్ వేయించినాక పర్ఫెక్ట్గా మనకి ఏ విధంగా ఫస్ట్ టైట్ ఉంటుందో అదే విధంగా అయితే ఉంటుంది. స్లివ్ వేసి దాన్ని సమాంతరంగా లెవెల్గా అయితే ఉండాలి. లెవెల్ లేకపోతే మళ్ళీ మనకి బోల్ట్ అనేది పర్ఫెక్ట్గా కూర్చోదు. ఇప్పుడు మీరు అయితే చూడండి, మనకి పర్ఫెక్ట్గా ఫుల్ టైట్ అయితే అవుతుంది. నార్మల్గా మనం బైక్లకి ఎక్కువ టైట్ చేసినప్పుడు ఇలా స్లిప్ అవుతూ ఉంటుంది. ఇలా స్లిప్ అయిందంటే మొత్తం క్యాలిబర్ మార్చుకోకుండా సింపుల్గా ఈ విధంగా స్లిప్ వేసి రెడీ అయితే చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.